అబ్బా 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 అబ్బా, ఎంత నియతి, ఎంత నిజాయితీ, ఎంత ధర్మము, ఎంత పుణ్యం గల్ల ప్రభుత్వం ఇది. మా పెద్దయ్యకైతే శిరస్సు వంచి చేతులెత్తి పబ్బతి పట్టాలనుల్లా. మీరు ఏమన్నా అనుకోరి, ఎందుకే నర్సన్న మీ పెద్దయ్య కేసీరావు అంత పెద్ద ఘనకార్యం ఏం చేసిండే అని సొల్లంత గార్చుకుంటూ రాయింది. ఏందనుకుంటుర్రల్లా మా పెద్దయ్య కేసీరావు అంటే ఆత్మలకు కూడా పింఛన్లు ఇస్తుండు మా పెద్దయ్య కేసీరావు. నీ చిత్రం సల్లగుండు, ఆత్మలకు పింఛన్లు ఇచ్చుడేందే అని ఆశీరపోతున్నారులా. ఇక చూడుర్రి ఈ భాగవతం ఏందో.
వారెవా, తెలంగాణ రాష్ట్రంలో ఎంత ధర్మపాలన నడుస్తుందే వల్ల బతికున్నోళ్ళకే కాదు చచ్చిపోయిన వాళ్ళకు కూడా పింఛన్లు వస్తున్నాయట. అంటే మరి పింఛన్లు వాళ్ళ ఇంటోళ్ళు గిట్ట తీసుకుంటుర్రా ఏంది అని పరిశాన్ అవుతుర్రా జనాలు? కాదు కాదల్లా, పోస్టాఫీసు ఉద్యోగస్తుడు, పంచాయతీ కార్యదర్శి ఇద్దరు కుమ్మక్కై బదురుకొని చచ్చిపోయిన వాళ్ళను కూడా బతికే ఉన్నట్టుగా వాళ్ళ ఇంటోళ్లకు తెలవకుండా రికార్డులల్లో వాళ్ళ పేరు తీసేయకుండా ఇగో వచ్చిన పైకాన్ని తమాషగా తమ జేబులు నింపుకుంటుర్రు ఈ బుద్ధిగల్ల మోతెవర్లు. మరి వాళ్ళ పింఛన్లు వీళ్ళెట్ట తీసుకుంటారే నర్సన్నా అని మీకు అనుమానం కూడా రావచ్చు. అగో గాడికే వస్తున్నా ఇనుర్రి. ఇప్పుడు పింఛన్ తీసుకోవాలంటే అదేందో బయోమెట్రిక్ మిషన్లా ఏలు పెడితే వచ్చిన ఆ నెంబర్ను మన పాస్బుక్లో రాసి పైసలు చేతిలో పెడతారు కదా. అవు, ఇది వాస్తవమే. అయితే కొంతమందికి ఏలి ముద్రలు పడకపోతే పంచాయతీ కార్యదర్శి ఏలి ముద్ర సంతకంతో పైసలు తీసుకుంటారు, అంతేనానుల్లా? అంతెందుకల్లా మా అయ్య కూడా గిట్నే తీసుకుంటాడల్లా. అవు, మీరు కూడా కొంతమంది తీసుకుంటుండొచ్చు. అది వచ్చిందా? అదే అంటున్నా. ఇగ్గో ఈడ ఉంది అసలు కథ. అయితే ఈ రకంగా పింఛన్లు తీసుకునేటోళ్ళు ఏడాది ఏడాది నర్థం కిందనే చచ్చిపోయిరాటనుల్లా. అయినా ఇప్పటికి కూడా చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద పింఛన్లు వస్తున్నాయట. మరి ఆ ఊరి కార్యదర్శి పోస్ట్ ఆఫీస్ కొలువు చేస్తాడు తమాషిగా తినమరిగిరాటనుల్లా మంది సొమ్ము. <laughs> నీ దండం పెడితే ఓ అన్నా నిజమే రానే అదే చెప్పే ఒకసారి పబ్లిక్ కూడా వింటారట.
పెన్షనర్లు చనిపోయినా కూడా వారి పేరు మీద ఇప్పటికీ పెన్షన్లు కొనసాగిస్తూ వారి డబ్బులను కాజేస్తున్నటువంటి పోస్ట్ మాస్టర్లు కానీ లేకుంటే సిబ్బంది కానీ మీడియా ముందుకు ఒక ఉదంతం ముందుకు వచ్చింది. ఇలాంటి ఉదంతాలు చెన్నూరు మండలంతో పాటు జైపూర్, భీమారం, కోట్పల్లి అలాగే మంచిర్యాల జిల్లాలో ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. ఇప్పటికైనా పోస్టల్ డిపార్ట్మెంట్ వారు తగిన చర్యలు తీసుకోకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే సొమ్ము ఇప్పటికీ బాధితులు చనిపోయిన బాధితులు కాకుండా అధికారుల జేబుల్లో మురుగుతుంది. దీనికి అధికారులు కొందరు కొమ్ము కాస్తున్నారు. అలాగే రాజకీయ నాయకులు అండదండలతో కూడా మమ్మల్ని ఏం చేయలేమని, ఎందుకంటే దుగ్గినేపల్లికి సంబంధించిన పోస్ట్ మాస్టర్కు రాజకీయ అండదండలు ఉండడం వల్లే ఇన్ని రోజులు దానిపైన విచారణ చేయలేదు.
ఇన్నారులా అన్న ఏం చెప్పిండో, రాజకీయ పలుకుబడి అండదండతోటి ఈ రాష్ట్రంగం నడిపించిందని ఈ అన్న చెప్పుకొస్తుండల్లా.
ఇగో చచ్చిపోయిన వాళ్ళ కొంతమంది పేర్లు చెప్తున్నా ఇనుర్రి. రాజనాల పెద్ద సమ్మయ్య, రాజనాల లచ్చయ్య, సుందీల సమ్మయ్య, పంచకూటి బ్రహ్మయ్య, కొండ ఎర్రయ్య, ఏగుల రాజక్క. ఇగో వీళ్ళు ఏడాది కిందనే చచ్చిపోయిరాటనుల్లా. అయినా వీళ్ళ పేర్ల మీద పింఛన్లు వస్తూనే ఉన్నాయట. ఈ దొరలు మంచిగా తినమరిగిర్రట. అంటే తెలంగాణ ప్రభుత్వం ఆత్మలకు కూడా పింఛన్లు ఇస్తుందని చరిత్ర పుటలల్లా పేరు సంపాదించుకున్నదల్లా. ఏహే, గిన్నీస్ బుక్లో కూడా ఎక్కవలసిన ముచ్చట ఇది. అంతే నానుల్లా. మరి గింతగానో అవినీతి జరుగుతుంటే ఈ అధికారులు ప్రభుత్వము నిద్రపోతుందా అని గర్వమైతుర్రల్లా కొంతమంది పబ్లిక్. అరే రే, ఇది ఎక్కడనో ఏం కథో చెప్పనే లేదు కదా, మర్చిపోయినా. అది మంచిర్యాల జిల్లా దుగ్నేవల్లి, వేమనపల్లి, కోటపల్లి ఊర్లల్లా ఈ తతంగం నడిచిందల్లా.
చెన్నూరు కానీ, కోటిపల్లి కానీ, భీమారం, జైపూర్, అది మంచిర్యాల జిల్లాలో మొత్తం కనుక ఇటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికైనా స్పందించి పోస్టల్ అధికారులు, ఉన్నతాధికారులు దీనికి సంబంధించినటువంటి విచారణ జరిపి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు అలాగే ఉపాధి హామీ పథకాలు జరుగుతున్న అవినీతి కానీ 50 రూపాయలు తీసుకొని ఇంటికాడ ఇవ్వడం, లేదా అంటే పోస్ట్ ఆఫీస్కి రాకుండా వాళ్ళ ఫింగర్ ప్రింట్ లేకుండా వీళ్ళే పెట్టుకొని తీసుకోవడం, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ విచారణ జరిపి మొత్తం దీనికి సంబంధించినటువంటి విషయంపై శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఇక పూర్తి ఆధారాలతోటి మన రాజనోసు నరసింహుని శుద్ధులతోటి వీళ్ళ బండారం అంతా బయట పెట్టింది అల్లా. ఇక కథ గిట్ల ఉంది మరి. ఇక మరి మా పెద్దయ్య కేశిరావు మరి వీళ్ళ మీద ఏం చర్య తీసుకుంటాడో ఏం కథ చూద్దాం ముందల పోయింటి.
మా అన్న తలపెట్టిన పని ఎన్ని తన్లాటలు వచ్చినా తల వంచకుండా ముందుకెళ్ళిండల్లా. నిన్న ఆఖరి సభలో జనాల ఆశీర్వాదం కూడా తీసుకుండు మా అన్న. ఇక మా అన్నకు రాళ్ళ కొట్టినా శరణమే లేదు పో అని ఓ అక్క ఆగ మేఘాల మీద ఏడుకొండల ఎంకన్న స్వామిని కూడా చేరుకొని ఒక్క తీరుగా బతిలాడి, దేవుడా ఈసారి మా అన్నకు ఎట్టనన్న చేసి పట్టం కట్టాలి తండ్రి అని పాదేయపడి ఇసుంట వచ్చి వామ నీ దండం పెడితే పడిపడనోళ్ళను ఇక ఎట్లా జరుగుతుందో నీ దండం పెడితే ఆమె నోటికే మొక్కాలనల్లా చూడురి.
అమ్మో, అక్క అక్క అంటే ఎవలో అనుకున్నాం, సినిమాలు తీసిన రోజక్కనా? అవు మరి గామేనల్లా, నేను చెప్పింది గీ రోజక్క గురించే. ఇక నిన్నటితోని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం కాడ జగనన్న పాదయాత్ర ఒడిచిపోయింది కదా. ఇక ఆ